అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు బంధుకు సంబంధించి మరికొన్ని కొత్త రూల్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు బంధు సాయం వీరికి మాత్రమే వేస్తున్నామని, మనకు ఇన్ని ఎకరాల వరకే జమ అవుతుంది, ఇక ఈరోజు ఇన్ని ఎకరాల వారికి ముందుగా వీరికే జమ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో రైతులకైతే రైతు బంధు, రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు, రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, అంటే గతంలో రైతు బంధు సాయం పొందిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా, రైతు బంధు కింద ఎకరానికి యాసంగి సీజన్కు సంబంధించి ఐదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఎనిమిది ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా చాలామంది రైతులు అయితే అసలు మాకు డబ్బులే జమ కాలేదు అని చెబుతూ ఉన్నారు. అది నిజమేనండి. ఎందుకంటే రోజుకు కేవలం పదివేల మందికి మాత్రమే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. కాబట్టి నిదానంగా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతుంది. రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దని ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక అలాగే మనకు ఎవరైతే అర్హత కలిగి కూడా మనకు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వారికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు జమ కాదు. ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించి మీరు కనుక అవన్నీ కూడా సరి చేసుకుంటే మీకు రైతు బంధు సాయం అనేది అందుతుంది. ఇంకా జమ కాని రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఇక ఈరోజు చూసుకుంటే మనకు తొమ్మిది ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నలభై ఐదు వేల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేస్తున్నారు. రైతులు ఈ విషయాన్ని గమనించి మీకు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ పైన కూడా నొక్కండి.